హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఏంటంటే స్విట్జర్లాండ్ అయితే హైదరాబాద్కి తీసుకొచ్చేసానండి. మన వీడియోతో నేను చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియో చూసి. తప్పకుండా మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి అక్కడికి వెళ్తారండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఏఎంబి మాల్కి అయితే వచ్చామండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఏఎంబి మాల్ తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. సో ఏఎంబి మాల్కి అయితే ఇప్పుడే రీచ్ అయ్యాం మేము. ఈవినింగ్ టైం అయితే వచ్చామండి మేము. ఎగ్జాక్ట్గా 5కి అలా బయలుదేరామన్నమాట ఇంటి దగ్గర. సో అక్కడి నుంచి ఇప్పుడే ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. సో ఇలా మనం సైడ్ కింద పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళి మనం పార్క్ చేసుకోవాలి. మ్యాక్సిమం అందరూ ఏఎంబి మాల్కి వచ్చి ఉంటారు కదా. సో దాంట్లో అయితే పైన 6th ఫ్లోర్లో మనకి స్నో కింగ్డమ్ అనేది ఉందండి. దాంట్లో అయితే ఎంత ఎగ్జైటింగ్గా ఉందంటే నాకు ఫస్ట్ టైం వెళ్ళాం మేము కూడా. మా అనుభవాలన్నీ మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీశానండి. చూసారు కదా, ఇప్పుడైతే మేము వచ్చేసామండి లోపలికి. మనకి 6th floor వరకు కూడా ఎస్కలేటర్స్ ఉన్నాయి, ప్లస్ లిఫ్ట్ కూడా ఉందండి. మేమైతే ఇలా ఎస్కలేటర్లో అయితే పైకి వెళ్ళిపోయాము, చూసారు కదా. సో 5th ఫ్లోర్లో అయితే ఇలా గేమ్స్ అండి. మనకి ఇక్కడ ఫరం మాల్, నెక్సెస్ మాల్ ఉంది కదా, అక్కడ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. గేమ్స్ ఫ్లో మొత్తం అన్నీ ఇంకా గేమ్సే ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లోర్ మొత్తం ప్రతి ఒక్క గేమ్ అయితే ఉంటుంది, కానీ మనీ అయితే పే చేయాలి అన్నిటికీ. సో దాని తర్వాత ఇంకా నెక్స్ట్ పై ఫ్లోర్కి వెళ్తే అక్కడైతే మనకి స్నో కింగ్డమ్ అనేది ఉందండి. చూపిస్తాను, వచ్చేయండి. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంతే ఎంజాయ్ చేసాం కూడండి. లోపల మీరు చూస్తే ఖచ్చితంగా మేము వెళ్తాము అని అనుకుంటారు. ఇదేనండి వచ్చేసాను. చూసారు కదా, స్టార్టింగే చూసారు కదా ఎంత బాగుందో, లోపల ఇంకెలా ఉంటుందో ఊహించుకోవచ్చు అనమాట. మా వాడు అప్పుడే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, దాని లోపలికి వెళ్ళి చలి పుడుతున్నట్టు పిక్ తీయమని. ఇదైతే మనకి ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్దాము. రైట్ సైడ్ మనకి స్టార్టింగ్లోనే ఇలా టికెట్స్ అంటే ఎవరికి ఏంటి అనేది మొత్తం టికెట్స్ పెట్టారు. అలాగే టైమింగ్స్ పెట్టారండి. పెద్దవాళ్ళకైతే 750, 12 ఇయర్స్ ఎబోవ్ వాళ్ళకైతే 750, 12 ఇయర్స్ బిలో వాళ్ళకైతే 650 అండి. చూసారు కదా. అలాగే టైమింగ్స్ అండి, మనకి 45 మినిట్సే ఉంటుందన్నమాట. చూసారు కదా, 11 నుంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 9 వరకు ఉంటుందండి. మేమైతే 7 బ్యాచ్కి వెళ్ళామన్నమాట. 7:15 నుంచి మేము అక్కడికి వెళ్ళే వరకు 6:40 అలా అయింది. వాళ్ళు కొంచెం సేపు వెయిట్ చేయమన్నారు. 7:15 నుంచి 8:15 వరకు మాకన్నమాట. అలా ఒక 45-50 మినిట్స్ ఉంటుంది అంతే, 1 అవర్ కూడా ఉండదు. కానీ అంతసేపు మనం ఉండలేము లోపల, అలా ఉంటుందన్నమాట. వాళ్ళు బయటికి వెళ్ళమనే అంతసేపు మనం ఉండలేము. మ్యాక్సిమం మా వాళ్ళైతే బయటకు వచ్చేసారు కొంచెం సేపటికి, నేనే ఉండిపోయాను లోపల. మీకు చూపిస్తాను. లోపలికి వచ్చిన తర్వాత ఇలా అయితే రైట్ సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ టికెట్స్ అయితే తీసుకోవాలండి. రైట్ సైడ్ అయితే ఇలా బ్యాగ్స్ అన్ని పెట్టుకోవడానికి మన చెప్పులు, షూస్ మనం వేసుకెళ్ళి అన్నీ వాళ్ళకి బ్యాగ్ ఇస్తారు. మనం అవి దాంట్లో వేసి వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు అక్కడ కౌంటర్లో పెడతారు.
మనం మళ్ళీ బయటికి వెళ్ళేప్పుడు ఇస్తారనమాట. అలాగే అక్కడి నుంచి లోపలికి వచ్చామండి. ఇక్కడ మనకి వాళ్ళు డ్రెస్ ఇస్తారండి, షూసు, అలాగే మనం వేసుకుండే రెయిన్ కోట్ లాంటిది ఉంటుంది చలికి అక్కడ. సో అది గ్లౌజులు, సాక్సెస్ ఇవి మొత్తం ఇక్కడ ఇస్తారండి. అక్కడ మొత్తం ఆ డిజైన్ అంబిషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇందాక మనం వచ్చింది స్టార్టింగ్ అనమాట. అక్కడి నుంచి లోపలికి వస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కౌంటర్స్ ఉంటాయన్నమాట, షూస్, గ్లౌజెస్ ఇలా. సో అక్కడ మమ్మల్ని లోపల ఉన్న వాళ్ళు రావాలి కదా, అందుకని చెప్పి మమ్మల్ని అక్కడ ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. సో అక్కడైతే మాకందరికీ వాళ్ళు 7కి 7 అలాగా మాకు ఆ డ్రెస్సులు అయితే ఇచ్చారండి వెళ్ళిన వాళ్ళందరికీ. మేము వెళ్ళిన బ్యాచ్లో ఒక 15 to 20 members పైనే ఉన్నారండి. సో ఇప్పుడైతే ఇలా ఇచ్చారు. పిల్లలైతే అది తట్టుకోలేరండి చలి. వాళ్ళు చెప్తే ఓ అంత ఉంటుందా, కొంచెం ఓవర్గా అనిపించిందేమో అనిపించింది నాకు, కానీ లేదండి, టూ మచ్ ఉందన్నమాట. ఒకానొక టైంలో అయితే మా బాబుకి బ్రీత్ కూడా అందలేదన్నమాట. గట్టిగా వచ్చి నన్ను హక్ చేసుకున్నాడు. సో అంతుంది. అందుకని వాళ్ళు పిల్లలకి సపరేట్గా సాక్స్లు వేసుకున్న తర్వాత మళ్ళీ కవర్స్ వేసుకొని దానికి ఎలాస్టిక్ ఉంది, ఆ తర్వాత షూ వేసుకుంటున్నారు. చూసారు కదా, ఇలా వాటర్ ప్రూఫ్ రెయిన్ షూస్ ఉంటాయి కదా, ఇవి ఇస్తారనమాట. ఇవి వేసుకుంటేనే మనకు ఆ చలిలో తట్టుకోగలుగుతాం. పెద్దవాళ్ళకైతే సాక్స్, చిన్నపిల్లలకైతే సాక్స్తో పాటు మళ్ళీ కవర్స్ కూడా ఇస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ ఇలా బయటే వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ మొత్తం వేసేసుకొని లోపలికైతే వెళ్తారండి. చూసారు కదా, ఈ రెయిన్ కోట్ కూడా వేసుకుంటున్నాము. చలికి అక్కడ మంచులో తట్టుకోవాలంటే ఇవి మొత్తం ఇవి వేసుకుంటేనే అక్కడ మేము ఉండలేకపోయారనమాట. చాలామంది ఒక 20 మినిట్స్కే బయటకు వచ్చేసారు. అలాంటివి ఏం లేకపోతే 10 నిమిషాలు కూడా ఉండలేమండి అసలుకి. చూసారు కదా, ఆ క్యాప్ కూడా వేసేసుకొని నేను లోపలికి వెళ్ళాక తట్టుకోలేకపోయాను, క్యాప్ కూడా వేసుకున్నాను. అలాగే గ్లౌజెస్ కూడా ఇస్తారు. కిడ్స్కి వేరే ఉంటాయి, పెద్దవాళ్ళకి వేరే, పెద్దవాళ్ళు కూడా లేడీస్కి వేరే, జెంట్స్కి వేరే, ఇట్లా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, మన సైజుని బట్టి వాళ్ళు ఇస్తున్నారండి అక్కడ మొత్తం. ఇలా అయితే మేమైతే అందరం రెడీ అయ్యాం. చూసారు కదా, ఇంక ఇక్కడ నుంచి అక్కడ ఒక అతను నిలబడ్డాడు కదా, అది ఎంట్రన్స్ అండి. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. అక్కడ కూడా మనల్ని ఇది లోపలికి వచ్చేసాను చూసారా, ఇక్కడే ఎంత బాగుంది. మేము రాగానే ఇదేనేమో అనుకున్నాము, కాదు, అక్కడ నుంచి మళ్ళీ లోపలికి ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చాం కదా మేము. సో ఇక్కడ ఒక 5 మినిట్స్ అయితే ఎందుకో నిలబెట్టారు, మరి లోపల ఏమైనా ప్రాసెస్ జరుగుతుందేమో మేబీ. ఇక్కడ కూడా మా వాడు కొన్ని ఫోజులు అయితే ఇచ్చాడు. ఆ తర్వాత చూసారా, మెయిన్ ఇదండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఆ గేటు ఓపెన్ చెయ్యగానే ఒక రకమైన ఫ్రిడ్జ్లో ఉన్నామా అనిపించింది అనమాట ఆ రూమ్లోకే. తర్వాత లోపలికి వెళ్తే చూసారా, వావ్ అనిపించిందండి. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అంతగానో ఉందన్నమాట. మొత్తం మంచు, అంతా ఐస్ గడ్డే అనమాట.
సో ఇంకా మనం స్విట్జర్లాండ్లోనే ఉన్నామా అనిపించింది మాకు ఆ 1 అవర్ అయితే అక్కడ. సో అంత బాగుందండి. చాలా గేమ్స్ కూడా ఉన్నాయి. ఫుల్ ఎంజాయ్ చేశారు. మేము ఒక్క నిమిషం అందరూ ఆడుకుంటున్నారు వెళ్ళగానే, మాకైతే ఒక్కసారి మైండ్ అంతా ఇట్లా స్టక్ అయిపోయిందనమాట. అలాగే చూస్తూ ఉండిపోయాం, మనం హైదరాబాద్లోనే ఉన్నామా అనిపించింది. కానీ డబ్బులు పోతే పోయాయండి. సూపర్ అయితే 1 అవర్ అసలు మర్చిపోయాము మేము హైదరాబాద్లో లేవు, ఏదో వేరే దేశానికి వెళ్ళాము అనిపించింది. అంత బాగా ఎంజాయ్ చేశారనమాట. మనమే రోజు పెట్టాం కదండి. సో ఖచ్చితంగా వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన ప్లేసేనండి ఇది. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో టైమింగ్స్ అవన్నీ మీకు బోర్డు మీద ఆల్రెడీ అక్కడ చూపించాను కదండి, అవే టైమింగ్స్కి వెళ్ళాలి. ఇంకా లేట్ అయిపోతే ఒకవేళ ఫుడ్ అనేది అక్కడ మాల్లోనే మనకు ఉంటుందండి. కింద 5th ఫ్లోర్కి 4th floor వస్తే మనకి బయట ఫుడ్ సెక్షన్ అంతా ఉంటుంది. మనకు కావాల్సినవి fast food, rice items, tiffins అన్నీ ఉంటాయి, తినేసేయచ్చు అనమాట. సో చూసారు కదా, ఇలా మనం మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 9 వరకు ఏ టైంలో వచ్చినా మనం వెళ్ళొచ్చు అనమాట, మీ టైం కుదిరిన దాన్ని బట్టి. సో చూసారు కదండి, ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. అక్కడ ఒకటి ఇలా స్లైడింగ్ ఉందండి. ఆ రౌండ్ ఆ టైర్స్ లాంటివి ఇస్తున్నారు వాళ్ళు, అక్కడి నుంచి స్లైడు. యాక్చువల్గా నేను ట్రై చేయాలనుకోలేదండి, ఏముందులే కొంచెం దూరమే కదా అనుకున్నాను. కానీ దాంట్లో ఎక్కిన తర్వాత అది ఎంత స్పీడ్ కిందకి స్లైడ్ అయిందంటే మధ్యలో చాలా భయం అనిపించింది. కానీ మా పెద్ద బాబు అయితే 6 టైమ్స్ వెళ్ళాడండి, వాడికి అస్సలకే భయం లేదు. నేను మా హస్బెండ్ మా చిన్న బాబు అయితే భయపడ్డాం బాగా. మా చిన్నోడైతే మమ్మీ నాకు వద్దు మమ్మీ, ఇంకా అస్సలకే నేను ఇక్కడికి రాను, నేను అది ఎక్కనే ఎక్కను అంటున్నాడు. కిందకు వచ్చిన తర్వాత వాడు భయపడిపోయాడు. ఇప్పుడు వీడు మా పెద్దోడండి, వాడు మాత్రం 6 టైం వెళ్ళాడు, వాడికి అస్సలకే భయం లేదనమాట. చూసారా ఎంత చక్కగా. తర్వాత మేము అక్కడ బయట ఎంజాయ్ చేస్తున్నా కానీ తను మటుకు మళ్ళీ తనొక్కడే వచ్చి ఇంకో 4 టైమ్స్ చేశాడనమాట ఈ స్లైడు. చాలా దూరం అనిపించింది మాకు, చూడ్డానికి కొంచెమే ఉంది కదా అనుకున్నాం, కానీ అక్కడ వాళ్ళు వదలగానే ఒక్కసారిగా ఇలా తోసేసినట్టు వెళ్ళిపోయిద్ది అనమాట. కానీ బాగుంటుందండి, చాలా బాగా చేయాలి ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా మనం. అప్పుడే కొంచెం మనం ఎంత ధైర్యవంతులమో తెలుస్తుంది. మా చిన్నోడండి పాపం మధ్యలోకి వెళ్ళిన తర్వాత భయపడ్డాడు, కానీ ఏం కాదు, మొత్తం ఐసే ఉంటుంది కదా. నేను అదే చెప్తున్నాను, బాబా భయపడుతున్నాడు ఆడు పాపం చూడు అని చెప్పేసి. తర్వాత అయితే నేను వెళ్ళానండి. ఆ తర్వాత మా హస్బెండ్ తను వెళ్ళాలనుకోలేదు యాక్చువల్గా, తనకి భయం, నేనే బలవంతం చేసి పంపించాను. చూశారు కదా, సగం మధ్యలో వెళ్ళిన తర్వాత నాకు బాగా భయం అనిపించింది. తను అక్కడ ఆపి ఇటు సైడ్కి లెఫ్ట్కి ఇలా మనల్ని తోసేస్తారండి, కానీ నన్ను ఆపలేదు, ఎందుకో తెలియదు. నేను మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ అట్లా వెళ్ళాను అనమాట. ఆ తర్వాత అటు సైడ్ రైట్కి ఇలా తోసేస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం రిలాక్స్గా దిగేయచ్చు అనమాట. చూశారు కదా, అదిగో ఇప్పుడే బయటకు వచ్చాను నేను. నాకు మొత్తం అసలుకి ఎట్లాగో అయిపోయిందనమాట, అంతా ఫ్రీజ్ అయిపోయినాయి హ్యాండ్స్. అట్లా మనం అంటే గ్లౌజెస్ ఉన్నాయి కదా, మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఆ గ్లౌజెస్ తీయాల్సి వస్తుంది. గ్లౌజెస్ తీస్తే ఫింగర్స్ మొత్తం ఇట్లా ఏమంటారు ఇట్లా పట్టేసుకుపోతున్నాయి అనమాట గట్టిగా. అలా ఉందన్నమాట అసలుకి. మనకి ఇంకా వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టే ఉంటుందండి అక్కడ. దాని మీద ఎక్కితే కొంచెంసేపు మా పిల్లలు నన్ను లాగారు. తర్వాత వాళ్ళు కూడా ఇద్దరు బ్రదర్స్ ఆడుకున్నారనమాట చక్కగా ఐస్తో. చాలా అంటే చాలా అసలు మాటలు చెప్పడానికే నాకు మాటలు రావట్లేదండి, అంత బాగా చూశారు కదా. అందరు కపుల్స్ ఫ్యామిలీస్ తోటే వచ్చారు చక్కగా.
కపుల్స్ ఫ్యామిలీస్ పిక్స్ కూడా తీసుకున్నారండి వాళ్ళు, అక్కడ ఎల్ఈడి మీద పెట్టుకుంటారంట. సో చూసారు కదా, మేమైతే చక్కగా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా అనిపించింది అనమాట. తప్పకుండా రావచ్చండి. ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం. సో ఫుల్ ఎంజాయ్, మొత్తం ఐసు చుట్టూ అంతా పైన ఏసీలు కూడా ఉంటాయండి. ఇంకోటి నేనేం చెప్తానంటే అండి, మాస్క్ తీసుకెళ్ళండి మీరు. వాళ్ళు మాస్క్ ఇవ్వరు మనకు అక్కడ. సో మాస్క్ తీసుకెళ్తే బెటర్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. కొంచెం సేపటికి మనకి ముక్కులు మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నాయి, బ్రీతింగ్ అందట్లేదు. సో మాస్క్ తీసుకెళ్ళండి ఖచ్చితంగా. మా వారండి పాపం తను భయపడిపోయాడు. అప్పటికే తన ఫేస్లో స్మైలే అర్థమైపోయింది. ఇంక వెళ్ళలేదు తను. మా పెద్ద బాబు ఒక్కడే చాలాసార్లు చేశాడు, వాడికి మాత్రం భయం లేదనమాట. తినొక్కడే కొంచెం భయపడి టింగ్ అంట వెంటనే దిగేశాడు ఫాస్ట్గా. తర్వాత వాళ్ళకి పాపం ముక్కులు బాగా ఫ్రీజ్ అయ్యాయని తను ఫేస్ అంతా క్లీన్ చేస్తున్నాడు. వాళ్ళేమో దాని మీద ఎక్కి ఆడుకుంటున్నారనమాట ఇద్దరు. సో ఇలా చాలా గేమ్స్ కూడా ఉన్నాయి అండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కసారిగా వేరే ప్రపంచం చూసామన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం కదా, అందులో ఇది ఒకటి. మనం ఎక్కడెక్కడో ఇతర దేశాలకు వెళ్ళి చూడలేం కదా, సో అదే మన దగ్గరికి వచ్చిందనే ఫీలింగ్ అయితే ఉంటుంది ఇక్కడికి వస్తే. ఫుల్గా ఒక 1 అవరు చాలా రిలాక్సేషన్గా ఉంటుందండి. అందులో ఈ సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం సేపు నేను మా హస్బెండ్ కూడా ఆడుకున్నాం ఐస్ తోటి, పరిగెత్తుకుంటా ఐస్ చల్లుకుంటూ. కానీ బాగా సిక్ అయిపోయారు వాళ్ళు ముగ్గురు అయితే. అయిపోయేసరికి టైము ఇంకా ఉంది ఒక 15 మినిట్స్, కానీ వాళ్ళు ముందే బయటకు వెళ్ళిపోయారు డోర్ ఓపెన్ చేసేసుకొని. నేనైతే ఫైనల్గా డీజే అది పెట్టారు. లాస్ట్లో కొంతమంది పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళతో పాటు కొంచెం సేపు డ్యాన్స్ వేస్తూ అట్లా నేనైతే పూర్తిగా టైం అయిందండి బయటికి వెళ్ళండి అని వాళ్ళు చెప్పే వరకు ఉన్నాను. ఇది లాస్ట్లో అండి, ఇంకొక 10-15 మినిట్స్లో అయిపోతుంది అనంగా టైము. వాళ్ళు స్నో రెయిన్ పెట్టారండి, మంచు వర్షం పెట్టారు. అక్కడ ఒక పెద్ద ఏదో ఫ్యాన్ ఏదో గొట్టం పైప్ లాగా ఉంది, దాంట్లో నుంచి ఆన్ చేశారనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి మంచు వర్షం కురుస్తుంది కదా, ఐస్, సో సారీ అండి, అలాగా మనకి ఆ మంచు అంతా మన బాడీ మీదకి పట్టేసింది. అప్పుడైతే ఇంకా అస్సలకి తట్టుకోలేకపోయాం, కానీ చాలా బాగుంది అది కూడా. ఫుల్గా మా బాడీ అంతా ఆ రెయిన్, ఆ స్వెటర్స్ మొత్తం రెయిన్ కోట్స్ అన్నీ కూడా ఆ మంచుతో కప్పేసాయి అనమాట. కొంచెం సేపటికి ఫేస్, డ్రెస్ అందరూ దాంట్లో కింద మంచు ఎలా ఉందో మా బాడీ మీద కూడా మంచు అలా వచ్చేసింది. చూసారు కదా. సో అది ఎక్కువసేపు ఏం పెట్టలేదండి వాళ్ళు, ఒక 10 మినిట్స్ 9 మినిట్స్ అట్లా పెట్టారు అంతే. కొంచెం సేపు మాత్రం దాంట్లో ఫేస్ కూడా కనిపించలేదు. మామూలుగానే ఆ మంచులో మొత్తం అంతా ఇలా కప్పేసి అయిపోయింది. తర్వాత వాళ్ళు ఆ రెయిన్ పెట్టిన తర్వాత ఇంకా బాగా కొంచెం సేపు బాగా ఎంజాయ్ చేశారు అందరూ. కానీ కొంతమంది పెద్దవాళ్ళైతే అక్కడ ఒక అతనైతే పాపం తట్టుకోలేక కూర్చుండిపోయాడండి. అతని తర్వాత బయటికి వెళ్ళిపోయాడు.
సో ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే రాకపోవడమే బెస్ట్ అండి. అంటే కొంతమందికి ఏమన్నా ఫిట్స్ కానీ, లేదు అంటే ఇంకా ఏమన్నా కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా పెద్దవాళ్ళైనా, అలాంటి ఏమన్నా చలి తట్టుకోలేని వాళ్ళు, ఇలా ఏమన్నా ఉన్న వాళ్ళు మేబీ రాకపోవడం బెస్ట్. ఎందుకంటే వచ్చి అక్కడికి ప్రాబ్లం తెచ్చుకోవడం ఎందుకు, ఫుల్గా అన్నీ తట్టుకుండే వాళ్ళు వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. హ్యాపీగా చెప్పొచ్చు నేను. తర్వాత ఇది కూడా కొంచెం సేపు నేను ఆడుకున్నానండి మా పిల్లలతో కలిసి. తర్వాత తను వచ్చి అమ్మ పెద్దవాళ్ళు ఎక్కకూడదు, చిన్నపిల్లలే ఆడుకోవాలని చెప్పాడు. మంచిగా అనిపించింది. ఇప్పుడు దాని తర్వాత వాళ్ళు ఉండలేక బయటికి వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ పిల్లలిద్దరు బయటికి వెళ్ళారు. తర్వాత ఎంత ఒక 10 మెంబర్స్ అలా ఉన్నారండి. డీజే పెట్టారు వాళ్ళు అక్కడ సాంగ్, అందుకని చెప్పి వాళ్ళతో కూడా నేను ఏదో వచ్చి రాని డ్యాన్స్ అయితే కొంచెం ట్రై చేశాను. కానీ మనం అక్కడ డ్యాన్స్ వేయడానికి అవ్వదు, కింద మొత్తం స్కిడ్ ఐస్ కదా, మన షూ ఉన్నాయి కదా, సో స్కిడ్ అయిపోయి పడిపోతున్నాం అనమాట. సో అలాగా ఫైనల్గా అయితే నేను ఇంకొక 15 మినిట్స్ ఎక్స్ట్రా ఉండి ఇంకా కొంచెం ఎంజాయ్ చేసి అక్కడ వాళ్ళు వస్తారనమాట లోపలికి, ఆ స్నో కింగ్డమ్ వాళ్ళు, వాళ్ళ స్టాఫ్ ఉంటారు. వాళ్ళతో నేను ఫైనల్గా కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీపించుకొని తర్వాత అయితే బయటకు వచ్చానండి. ఇది ఫైనల్ లుక్ అనమాట. మ్యాక్సిమం వెళ్ళిపోయారు అందరూ, ఒక 5-6 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఇంకప్పుడు వాళ్ళు టైం అయిందమ్మా ఇంకొచ్చేయాలి, నెక్స్ట్ బ్యాచ్ ఉన్నారని చెప్పారు. ఇంకా తర్వాత మేము కూడా వచ్చామండి. ఒక్కసారి ఐస్లో నుంచి బయటికి రాగానే కాళ్ళు ఇట్లా అయిపోయినాయండి. చూడండి, ఐస్ నుంచి షివరింగ్ వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ మనం మన బట్టలు, షూస్, సాక్స్లు అన్నీ వాళ్ళు అక్కడ ఐరన్ ట్రేస్ పెట్టారు కదా, వాటిల్లో వేయాలండి. నెక్స్ట్ లిఫ్ట్ ఉంటుంది బయటికి రాగానే, దాంట్లో ఒకేసారి మేమైతే కిందకు వచ్చేసాము. మా చిన్నోడు అక్కడే ఫుడ్ తిందామన్నాడు. అప్పటికే మాకు 8:30 దాటిపోయింది టైము, దూరం ఉంటుంది కదా మా హౌస్, అందుకని చెప్పి బయటికి వెళ్ళి తిందాం నాన్న అంటే అందుకే ఆడు మూతి ఇలా పెట్టుకొని ఉన్నాడనమాట. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. కిందకు వచ్చేసి ఇంటికెళ్ళి బయట వెళ్తూ వెళ్తూ కొంచెం ఫాస్ట్ ఫుడ్ అది ఇది తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాం 9 కల్లా. ఇవి మేము బయట దిగిన పిక్స్ అండి. కొంచెం సరదాగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో సమ్మర్లో అయితే ఇది the best place అని నేను చెప్పగలుగుతానండి. హైదరాబాద్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. మనీ కూడా మాకైతే 28 అయిందండి, 2800 వరకు అయింది నలుగురికి. సో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనే చెప్తాను. సమ్మర్లో the best place అంటే స్నో కింగ్డమ్ అనే చెప్పాలి. చాలా ఉన్నాయి కానీ ఇది మనం వేరే ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసిన ఇదైతే వస్తుంది. ఎక్కడికో వేరే వేరే దేశాలు వెళ్ళి మనం చేయలేం కదా. సో ఇలా ఇక్కడికి వస్తే మనం అక్కడికి వెళ్ళినట్టే అనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, తప్పకుండా వెళ్ళండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండి, తప్పకుండా నేను కామెంట్లో అందరికీ రిప్లై అయితే ఇస్తాను. సో చూసారు కదండి, తప్పకుండా మీరు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే వెళ్ళొద్దండి దయచేసి, ఎందుకంటే చాలా ఎక్కువగా ఉంటుంది చలి. మాస్క్ అయితే తీసుకెళ్ళండి తప్పకుండా. చూసారు కదా, thank you for watching.